హాయ్ అండి అందరికీ, welcome to G N Vlogs Ramala. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు ఏంటంటే మీ అందరి ముందరికి ఒక మంచి యూస్ఫుల్ టిప్ అనేది నేను తీసుకొని వచ్చాను. మీకు అందరికి కూడా షేర్ చేద్దామనేసి వ్లాగ్ చేస్తున్నాను. ఏంటంటే నెయిల్ పాలిష్ హ్యాక్ అండి. ఏం లేదు, మనం నెయిల్ పాలిష్లు చాలా ఇష్టంగా మంచి మంచి కలర్స్ అనేవి తెచ్చుకొని పెట్టుకుంటుంటాము. అన్నీ పూర్తిగా ఎవ్వరు యూజ్ చేయలేరు, అయిపోయేదాకా మనమైతే యూజ్ చేయలేము. ఎందుకంటే ఇవి కొద్ది రోజుల తర్వాత గట్టిగా అయిపోవడం, ఎండిపోయినట్టు అయిపోవడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. నెయిల్ పాలిష్ మనం ఎంత మంచి బ్రాండ్ తెచ్చినా కూడా పూర్తిగా అయిపోయేదాకా మనం వాడున్నాం, ఖచ్చితంగా అది ఎండిపోవడం, గట్టిగా అయిపోవడం అయితే జరుగుతుంది. దానికి దాన్ని ఎలా మనం మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు, ఎలా పెట్టుకోవచ్చు అనేది సో ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. ఇలా ఎండిపోయిన నెయిల్ పాలిష్, గట్టిగా అయిపోయిన నెయిల్ పాలిష్ని మనం ఎలా మళ్ళీ మామూలుగా నార్మల్గా ఎలా పెట్టుకోవచ్చు, ఎలా అది అప్లై అవుతుంది అనేది ఈరోజు మీకు చూపిస్తున్నాను అనమాట. సో మనం వీడియో స్టార్ట్ చేద్దామా మరి? నెయిల్ పాలిష్ అయితే ఇప్పుడు నేను ఇది మీకు చూపిస్తాను చూడండి. నార్మల్ కామన్గా అయితే గట్టిగా అయిపోయి నెయిల్ పాలిష్ ఇలా గట్టిగానే ఉంటుంది, తీయడానికి కూడా చాలా గట్టిగా అనిపిస్తుంది. చూడండి ఎంత థిక్గా ఉందంటే మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను, ఒకసారి చూసారా? అస్సలు అంటే చాలా థిక్ కన్సిస్టెన్సీ ఉంది. మీకు అర్థమవుతుందా? బాటిల్ చూస్తే ఆల్మోస్ట్ ఇది కంప్లీట్ అయిపోయింది, గట్టిగా అయిపోయింది అంతా. చూసారా ఎలా ఉందో? అప్లై చేసి చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. చూసారా, థిక్గా గట్టి గట్టిగా అలా పడుతుంది, అర్థమవుతుందా? సో ఇలా ఇలా ఉన్న నెయిల్ పాలిష్ని మనం ఎలా నార్మల్గా ఇది ఎలా యూజ్ చేసుకోవచ్చు, నార్మల్గా ఎలా యూజ్ చేయాలో ఇప్పుడు నేను చూపిస్తాను. సో నేను నెయిల్ పాలిష్ రిమూవర్గా ఇది వాడతాను అనమాట, పార్లర్లో ఎక్కువ యూజ్ చేస్తుంటాను. మనం మీ దగ్గర నెయిల్ పాలిష్ ఉంటే నెయిల్ పాలిష్ రిమూవర్ అనేది ఉంటుంది కదా ప్రతి ఒక్కరి దగ్గర, నెయిల్ పాలిష్ రిమూవర్ వాడుకోవచ్చు, ఇబ్బంది లేదనమాట. సో మీకైతే నెయిల్ పాలిష్ రిమూవరే చూపిస్తాను. లాక్మీలో దొరుకుతుంది, సమ్ బ్రాండ్స్లో దొరుకుతుంది కదా నెయిల్ పాలిష్ రిమూవర్ అనేది. ఇది I think NY. ఇది ఏ నెయిల్ పాలిష్ రిమూవర్ అయినా పర్వాలేదు, నెయిల్ పాలిష్ రిమూవర్. దీన్ని మనం కొంచెం ఇందులో అప్లై చేద్దాం.
ఇందులో కొంచెమే ఉంది, రావట్లేదు. ఓకే, సో ఈ నెయిల్ పాలిష్ రిమూవర్ ఉంది చూసారా, అప్లై చేస్తాను. చూసారు కదా, ఇలా ఒక ఫోర్ ఫైవ్ డ్రాప్స్ వేసిన తర్వాత ఇలా క్యాప్ పెట్టేసి మనం ఒక్కసారి షేక్ చేద్దాం. నాకైతే ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ చేశానండి, నేను చాలాసార్లు యూజ్ చేశాను. అందుకే మీకు కూడా ఒకసారి అందరికీ చెప్దాం, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అనేసి వీడియో తీయడం జరుగుతుంది. ఇప్పుడు ఒకసారి చూద్దాం. యా చూడండి, ఇందాక అసలు నెయిల్ పాలిషే లేదు కదా, ఇప్పుడు ఒకసారి చూసారా కన్సిస్టెన్సీ ఒక్కసారి చూసారా, కనిపిస్తుందా? వెయిట్, చూ అప్లై చేసి చూపిస్తాను. Wow nice, మీ ముందర అప్లై చేసి చూపిస్తాను చూడండి. ఒక్కసారి చూడండి, ఫస్ట్ పెట్టినది ఎలా ఉండిందో అర్థమవుతుందా మీకు? సో I think ఈ కలర్ మీకు అంత క్లియర్గా కనిపించట్లేదు, నేను ఇంకొక డార్క్ కలర్ మీకు వేసి చూపిస్తాను. It's really work అండి, చాలా మంచిగా మీకు యూజ్ అవుతుంది. నేను డార్క్ కలర్ ఒకసారి వేసి చూపిస్తాను మీకు. ఈ నెయిల్ పాలిష్ చూడండి ఒక్కసారి, చూసారా ఎలా ఉందో చూసారా, థిక్గా ఉంది చూసారా. ఇలా థిక్గా ఉన్న నెయిల్ పాలిష్కి చూసారు కదా. ఇప్పుడు నేను చూపిస్తాను మీకు అప్లికేషన్ అర్థమవుతుంది. నెయిల్ పాలిష్ రిమూవర్ అండి, నెయిల్ పాలిష్ రిమూవర్ని జస్ట్ కొన్ని డ్రాప్స్ Just four five drops. దీనివల్ల ఏంటంటే అది మంచిగా నెయిల్ పాలిష్ అనేది మెల్ట్ అవుతుందన్నమాట. సో మెల్ట్ అయినప్పుడు మనకి ఆల్రెడీ థిక్గా ఉన్న నెయిల్ పాలిష్ కాస్త బాగా మంచిగా మెల్ట్ అయిపోయి మనం ప్రీవియస్ ఎలా అయితే పెట్టుకోవడానికి అయితే మంచిగా వస్తుందో అలానే వస్తుందన్నమాట. యా చూడండి, వన్స్ చెక్. ఇందాక నెయిల్ పాలిష్ అనేది ఎలా ఉండిందో చూసారు కదా మీరు తీసినప్పుడు. ఇప్పుడు చూడండి ఒకసారి, చూసారా నెయిల్ పాలిష్ అనేది ఎంత మంచిగా ప్రీవియస్ మనకు కొత్త నెయిల్ పాలిష్ ఎలా అయితే వస్తుందో అలా వస్తుంది చూసారా గమనించినట్టయితే. సో అది చూపిస్తాను పెట్టుకుంటే నీట్గా నీట్గా బ్లెండ్ అవుతుంది చూసారా. చాలా మనకి కొత్తగా తెచ్చుకున్న నెయిల్ పాలిష్ అనేది ఎలా అయితే మనకు ఉంటుందో సేమ్ అండి, యాజ్ it is అలానే తయారవుతుంది. సో వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఈ టిప్ మీకు అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఓకేనా, బాయ్.